Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. అసలు పుష్పరాజ్ బాగానే ఉన్నాడు, ఉత్తి ఉత్తి పుష్పరాజ్ మాత్రం అరెస్ట్ అయ్యాడు. మీకు mark shankar ఈ పేరు విన్నారు ఎప్పుడైనా? ఒకప్పుడు mark shankar అనగానే పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు అవునా అని అనుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పేరు లేకుండానే mark shankar అంటే అంత ఫేమస్ అయిపోయింది. సరే, ఇక విషయం ఏంటి అంటే mark shankar ఇటీవల ఒక అగ్ని ప్రమాదానికి గురయ్యారు. ఆ విషయం అందరికీ తెలిసింది. ఈ క్రమంలో తను కోలుకోవడం చాలా ఆనందంగా ఉంది అని మొక్కుబడి ఏదైతే anna lezhneva గారు తిరుపతి వెళ్ళటం, తలనీలాలు సమర్పించడం, అక్కడ భక్తులందరికీ కూడా ఆ రోజు తన వంతు ఇదిగా పదిహేడు లక్షల రూపాయలు, దాంతోపాటుగా భక్తులందరితో భోజనాలు వడ్డించడం, వాళ్ళతో కలిసి భోజనం చేయడం, ఇవన్నీ చేశారు కదా. ఇదంతా బాగానే ఉంది. సోషల్ మీడియా, ఇప్పుడు ఆ సోషల్ మీడియా అనేది ఏ విధంగా ఉంది, ఎట్లా ఉపయోగిస్తున్నారు? ఇప్పుడు ఉదాహరణకి మనం చెప్పుకోవాల్సి వస్తే టెక్నాలజీ పెరిగింది అని అంటే దాన్ని సరైన రీతిలో ఉపయోగించుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అలా కాకుండా దాన్ని నెగిటివ్గా ఉపయోగిస్తే వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. ఇది ఇప్పుడు మామూలు సెల్ ఫోన్, ఇప్పుడు మనకి టెక్నాలజీ వచ్చింది కదా, మొబైల్ వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా ఉన్నారో, ప్రధానంగా ఫీమేల్ మహిళలు ఏ విధంగా తయారయ్యారు అని కూడా కనపడతానే ఉంది రోడ్ల మీద మనం గమనిస్తూ ఉంటే. సరే, మన సబ్జెక్ట్ డీవియేట్ అవ్వకుండా ఉండాలి కాబట్టి ఆ విషయం జోలికి వెళ్ళట్లేదు. ఏదైనా ఇక్కడ ఈ యొక్క సోషల్ మీడియాని ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, మంచి కంటే చెడుని విపరీతంగా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం, చాలామంది దానికి గురయ్యారు ఇబ్బందులు. మామూలుగా ఒకటి కాదు రెండు కాదు, వాళ్ళు చేసిన ట్వీట్లు కావచ్చు, పెట్టిన పోస్టులు కావచ్చు. ఈ నేపథ్యంలో మనం గతంలో వర్రా రవీందర్ రెడ్డి మరి ఏ విధంగా పోస్టులు పెట్టాడు, తీరా దాని తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, కట్ చేస్తే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేబ్రోలు కిరణ్ అతనేం చేశాడు, అతని ఇప్పుడు పరిస్థితి ఏంటి, వీళ్ళిద్దరం తలదన్నేలాగా ఇంకొక వీరుడు ధీరుడు వచ్చాడు. కందకలేని దురద కత్తిపేటకి ఎందుకంటారు తెలుసు కదా, పెద్దల ఊరిని చెప్పాల సామెత. సో అయితే అల్లు అర్జున్కి లేని బాధ ఇక్కడ ఈ ఫ్యాన్ అంట. ఈ ఫ్యాను ఈ ఫ్యాన్ పేరేంటో తెలుసా మీకు? పుష్పరాజ్ అలియాస్ రఘు. వీడి పేరేమో రఘు, దాన్ని మళ్ళీ పుష్పరాజుగా మార్చుకున్నాడు. అంటే వాళ్ళ అమ్మా నాన్న పెట్టిన పేరును కూడా కాదని పుష్పరాజ్ అనే పేరును పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు అంటే ఆ పుష్ప సినిమా చూసి. సో సినిమాలు అంటే అంత ప్రభావం చూపిస్తున్నాయి. అదే సినిమాలు మంచి సినిమాలు చూసి దాని నుంచి ప్రభావితమయ్యి మంచి నేర్చుకుంటే అది వేరు. కానీ వీళ్ళు ఈ పనికిమాలిని అన్నీ ఏరుకొని వచ్చి పెద్ద హీరోలా ఫీల్ అయిపోయి చేస్తూ ఉంటారు. తాజాగా ఈయన ఈ పుష్పరాజ్ పెట్టిన పోస్టులు చూడండి ఒకసారి, ఇక్కడ మీకు కావాలంటే ఇక్కడ వేపిస్తాను. ఆ పోస్ట్ చూస్తే ఎంత నీచాతి నీచంగా ఉంటుందంటే నేను దాన్ని ఉచ్చరించడానికి కూడా ఇష్టపడట్లా.
అసలు ఇట్లాంటి వాళ్ళు మనిషి అంటారా, పశువు అనాలా, ఏమనాలి? ఎందుకు వీళ్ళకి ఇంత కండకావరం? ఏం చూసుకొని ఈడిస్తుంది? ఇంట్లో సరిగ్గా తినడానికి పరిస్థితి ఉండదు, లేదా పోనీ చదువు పరంగా ఉన్నవాళ్ళు చదువు ఉండదు, ఆర్థిక స్తోమత ఉండదు. అంటే అతను ఆర్థిక స్తోమత ఏంటో నాకు తెలియదు, కానీ సాధారణంగా చెప్తున్నాను, చదువు ఉన్నవాడైనా జ్ఞానం ఉన్నవాడైనా ఎవడు ఇట్లాంటి పోస్టులు పెట్టరు. పని పాట లేకుండా తిరిగే వాళ్ళే పెట్టేది. సో వీడు పెట్టిన పోస్ట్ చూస్తే ప్రతి ఒక్కరికి కడుపు మండిపోద్ది అనమాట. సో ఆ పోస్టులు పెడుతూ మళ్ళీ పుష్పరాజ్ అంట, అదంట, ఇదంట. అల్లు అర్జున్ చూస్తే ఒక ప్రక్కన పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళాడు, పరామర్శించారు, ఇది చూసాంగా. అల్లు అర్జున్ కష్టాల్లో ఉన్నప్పుడు ఏదైతే ఆ సంధ్యా థియేటర్ ఘటన స్టాంప్ జరిగినప్పుడు చిరంజీవి వెళ్ళారా? చిరంజీవి సతీమణి వెళ్ళారా? వాళ్ళందరూ కుటుంబం అండగానే ఉండారా? సో ఒకరికొకరు బాగానే ఉంటారు కదా. ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోలందరూ బాగానే ఉన్నారు. ఈ ఫ్యాన్స్ వారు ఈ ఫ్యాన్స్ వారు వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. ఇంకా ఎప్పుడు తెలుసుకుంటారు? ఇవాళ జనరేషన్ స్పీడ్గా ఉంది, స్పీడ్గా ఉందంటే దానివల్ల వాళ్ళ జీవితం కూడా నాశనం అయిపోతుంది అన్నది ఆ మాత్రం తెలుసుకోలేకపోతున్నారా? మరి ఇంక ఎందుకు పనికిరాని స్పీడ్ ఎందుకు? నాశనం చేసే కెరీర్ నాశనం చేసే స్పీడ్ ఎందుకు? సో ఇట్లాంటి వెధవలు తయారయ్యారు ఇప్పుడు. మరి ఆ పోస్టుని ఇప్పుడు ఎవరు ఆ రఘు అంట, కర్నూలు జిల్లా అతను పుష్పరాజ్ అనే పేరు పెట్టుకున్నవాడు ఆ పోస్ట్ పెట్టినాడు. ఆ రఘు అనేవాడు పెట్టిన పోస్టుని ఆ రఘు తల్లిదండ్రులకి అక్క చెల్లెళ్ళకి చూపించండి, వాళ్ళు ఏమంటారు వాళ్ళని అడగండి, ఈయన ఎట్లా శిక్షించాలి, ఏం చేయాలి, లేకపోతే క్షమించి వదిలేసేయాలా అనేది కూడా ఇట్లా తయారవుతున్నారు. అసలు ఏం చెప్పాలి? ఓ ప్రక్కన వీళ్ళు కళ్ళ ముందు కనబడతాను చేబ్రోలు కిరణ్ నిన్నగా మొన్నగా టీడీపీ పార్టీ అయినా టీడీపీకి మే మరి ఆ విధంగా ఇబ్బంది కలిగేలాగా చేస్తే ఆటోమేటిక్గా అరెస్ట్ చేస్తారు. పార్టీలకి దీనికి సంబంధాలు ఏమి ఉండవు, తప్పు తప్పుగానే పరిగణిస్తారు. సో ఇప్పుడు ఈయన చేసిన ఘటన ఓ ప్రక్కన రాజకీయపరమైన అంశాలతో ముడిపడి ఉంటున్నాయి ప్రతి కూడా పోస్టులు. సో ఇక్కడ ఫ్యాన్ వార్ అని చెప్పేసి ఆడెవడో పెట్టేశాడని చెప్పేసి వదిలేసే పరిస్థితి కూడా కనిపించట్లా. ఎందుకంటే ఇక్కడ అల్లు అర్జున్ అనగానే అల్లు అర్జున్ చేసిన పని ఏంటి, ఆ ఎన్నికలకు ముందు ఆయన ఏదో ఆయన ఫ్రెండ్ పోటీ చేస్తున్నాడని చెప్పేసి ఆ కర్నూలు జిల్లానే వెళ్ళింది ఆయన అక్కడికి. ఆ కర్నూలు జిల్లా వెళ్ళి ఏదో వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ చేయడం కోసం వెళ్ళారు. సో అంటే వైసీపీ వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు. సో వైసీపీ వాళ్ళు ఎక్కడ స్కోప్ దొరుకుద్దా, ఇక్కడ మనం దూరిపోదాం అనే తరహాలో ఉంటుంటే ఈ రకంగా ఫ్యాన్ వార్ అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టేస్తే అప్పుడు అదేమవుతుంది, ఇది రాజకీయ పరంగా టచ్ అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంది. సో mark shankar ఎంత చిన్న కుర్రవాడు ఆ బాబు. అసలు సాధారణంగా ఎవరికైనా సరే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయంటే అయ్యో పాపం అని చెప్పేసి ఎవరైనా అంటారు, బాధపడతారు. మన ఇంట్లో బిడ్డకు వస్తే మనం బాధపడవా? సో అట్లాగే ఎదుటి ఇంట్లో వాళ్ళకి వచ్చినా సరే అదే తరహాలో వాళ్ళు ఫీల్ అవుతారు, మనం కూడా ఫీల్ అవ్వాలి. అది ఎవరి పిల్లలైనా కానీ. నిజంగా వాళ్ళ తల్లిదండ్రులకి రాజకీయ పరంగా ఏదైనా అంశాలంటే అది వేరే విషయం. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓ ట్వీట్ చేశారు కదా, త్వరగా కోలుకోవాలి అని.
సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ఉంటారు, లేకపోతే అల్లు అర్జున్ బాగానే ఉంటారు, వీళ్ళందరూ బాగానే ఉంటారు. కానీ వీళ్ళకి పరిస్థితి ఇట్లా ఉంది, వీళ్ళ మానసిక స్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. చివరికి నిన్న గుంటూరు జిల్లా పత్తిపాడుకు సంబంధించిన ఒక వ్యక్తి, సాంబశివరావు అనుకుంటా, అతను కేసు పుటప్ చేస్తే ఎస్పీ సతీష్ కుమార్ గారు అరెస్ట్ చేశారు. ఒకటి కాదు రెండు కాదు పద్నాలుగు మెయిల్ ఐడీలతో పెడుతున్నారండి వీళ్ళు ట్విట్టర్లో పోస్టులు. సో వీళ్ళకి ఆ భక్తి, ఆ శ్రద్ధ చదువు పైన వాళ్ళ కెరీర్ పైన కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. ఈ పనికి మాలిన పోస్టుల పైన, వాళ్ళ వీళ్ళ ద్వేషించడం పైన, తిట్లు తిట్ల దండకాల పైన కేటాయిస్తూ ఉంటే ఏమవుతుంది? సో ఇక్కడ నేను మొదటి నుంచి చెప్తాను, ఇప్పుడు కాదు ఎన్నికలకు ముందు నుంచి కూడా చెప్తున్నా. ఎన్నికల సమయంలో అసలు కార్యకర్తలు ఏంది, గోలంతా ఏంది, ఎవడి పని ఆడు చేసుకోండి, టైంకి వెళ్ళి ఓటు వేయండి రా స్వామి, మీకు ఎందుకు వచ్చిన తిప్పలు. సో చివరికి ఏమవుతుంది, ఈ రాజకీయ కక్షలో గొడవల వలన వీళ్ళకి ఏదో ఒక ఇబ్బంది జరిగినా, లేదా ప్రమాద ప్రమాదవశాత్తు అక్కడ గొడవ జరిగి ప్రాణాలు కోల్పోయినా ఇంట్లో కుటుంబ సభ్యులు బాధపడతా ఉంటారు, మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబం ఎదురు చూస్తూ ఉంది, ఇట్లాంటివన్నీ మీరు చేయమాకండి అని అని చెప్పేసి అప్పుడు రాజకీయాల్లో ఉన్న కార్యకర్తలకు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఫ్యాన్స్ అంటే ఏంది, ఫ్యాన్స్ వల్ల ఏమొస్తుంది మీకు? నిజంగా మీరు ఏదైనా చేయదలుచుకుంటే, మీ హీరో గౌరవం పెంచాలి అని అనుకుంటే వాళ్ళు గర్వపడేలాగా ఏదైనా చేయండి. అట్ the same time ఆ హీరోలందరికీ కూడా చెప్తున్నాను, వాళ్ళపైన కూడా ఈ బాధ్యత ఉంది. మీరు మీ ఫ్యాన్స్ని కంట్రోల్ చేయాలి. పబ్లిక్ డొమైన్లో ఒక స్టేట్మెంట్ పాస్ చేయండి. ఎవరైనా సరే ఈ రకంగా వ్యవహరిస్తే ఫ్యాన్స్ కాదు గీన్స్ కాదు, అసలు నేను నా ఫ్యాన్స్గానే పరిగణించను అని చెప్పేసి అన్న చెప్పండి. లేదా మీరు ఒక సందేశాన్ని పాస్ చేయండి, మంచి జరగాలి మన వల్ల సొసైటీకి, మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అని ఏదన్నా పాస్ చేయండి. అది ఏ ఫ్యాన్ అయినా ఎవరైనా ఏ హీరో అయినా కానీ. అసలు సమాజం ఎటుపోతూ ఉంది. ఇప్పుడు పేరేంట రఘు లోపలేసారు, వీటితో పాటు ఇంకో ముగ్గురు ఉన్నారట. ఇప్పుడు నేను లోపలేసి కొళ్ళబొడిశారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? వాడిని ఎందుకు పెంచుకుంటున్నారు? చిన్నప్పటి నుంచి బ్రహ్మాండంగా కన్నాము, పెంచాము, ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దాలి సమాజంలో అనేది వాళ్ళకు ఉంటుంది. ఇట్లాంటి పనికి మాలిన పనులు చేస్తే ఆ తల్లిదండ్రులకి అది బాధేనా? సో ఒక బిడ్డ పుట్టాడు అంటే ఆ తల్లిదండ్రులు మరి గొప్పగా మాట్లాడుకోవాలి. సరే గొప్పగా మాట్లాడుకోకపోయినా పర్వాలేదు, కానీ నీచంగా మాత్రం అనుకోకూడదు అని అనుకుంటారు. సో ఇప్పుడు వీడు చేసిన పనికి ఏంటి, ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? భలే వాడికి అన్నావులే అంటే చాలు, ఒక్క మాట చాలు వాళ్ళకి. సో ఇప్పుడైనా చూస్తున్న ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, మీరు చేసే పని మీ సొంతగా వర్తించదు, అది మీ తల్లిదండ్రుల రిఫ్లెక్షన్. అది మీరు అనగానే సమాజంలో నువ్వు ఎవడవు అసలు మీ తల్లిదండ్రులు లేకుండా? సో ఆటోమేటిక్గా పలానా వాళ్ళ అబ్బాయి అంటారు. అప్పుడేమవుతుంది, వాళ్ళని వాళ్ళని తలెత్తుకునేలాగా కాకుండా సమాజంలో తల దించుకునేలాగా చేసిన ఘనత నీకు దక్కుతుంది, నిన్ను కన్న పాపానికి. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రతి ఒక్కళ్ళు విఘ్నతతో మెలగండి.
అసలు పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఇబ్బందుల్లో ఉండటం ఏంటి? దానికన్నా అల్లు అర్జున్కి సంబంధం ఏంటి? ఆడు అల్లు అర్జున్ ఫ్యాన్ అంట, వాడు వచ్చేసి పోస్టులు పెట్టేస్తాడంట. ముందు మీ ఇంట్లో వాళ్ళకి శుభ్రంగా భోజనం పెట్టు, రూపాయి సంపాదించి, ఆ తర్వాత నువ్వు సమాజం గురించి పట్టించుకొని వాళ్ళ గురించి పోస్టులు పెడితే కానీ. సో ఇప్పటికైనా కానీ ప్రతి ఒక్కరూ మీరేంటి, మీ పరిస్థితి ఏంటి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, ఇవన్నీ తెలుసుకొని దానికి అనుగుణంగా జాగ్రత్తగా ఉన్నారా సరే సరే, లేకపోతే మాత్రం ఇదిగో ఇమ్మీడియట్గా లోపలేసి మామూలుగా స్కిన్లెస్ కూడా అంటారు కదా, అట్ట తాట తీసేస్తారు ఒక్కడిది. సో కాబట్టి మీ తల్లిదండ్రుల్ని మానసికంగా ఇబ్బంది పెట్టేలాగా మీ చేసే పనుల వల్ల వాళ్ళటు మిమ్మల్ని కన్నా పాపానికి మీరు జైల్లో పాలైతే వాళ్ళు మానసికంగా కృంగిపోయి వాళ్ళ ఆయుష్ని క్షీణింపజేసేలాగా చేస్తున్నారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మెలగాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ప్రధానంగా ఈ సోషల్ మీడియాలో ఎవరైనా సరే పిచ్చి పిచ్చిగా పోస్టులు పెడితే మాత్రం ప్రభుత్వం చూస్తా ఊరుకోదని ఆల్రెడీ ఇండికేషన్స్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే ఇష్టానురీతిగా చెలరేగిపోయారనుకోండి, ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయి. చూడండి, మరి ఇప్పటికైనా సరే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అసలు పుష్పరాజు బాగానే ఉన్నాడు కానీ ఉత్తుత్తి పుష్పరాజు వచ్చాడు పెద్ద పోటుగాళ్ళలాగా, ఆడు పెట్టిన పోస్టుల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.